Hi friends, welcome back to our channel Sunita home. ఈరోజు onion paratha చేస్తున్నానండి. చూడండి ఎలా చేస్తున్నానో చూపిస్తాను. 2 కప్పులు గోధుమ పిండి అండి, కొంచెం సాల్ట్ సరిపడా, కొంచెం నెయ్యి. ఇది బాగా మిక్స్ చేసుకుందాం, కలుపుకుందాం బాగా. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసుకొని కలుపుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. చాలా స్మూత్గా కలుపుకోవాలండి. ఇది ఇలాగ ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉండాలండి. చూసారా, స్మూత్గా ఇలా కలుపుకోవాలి. చాలా స్మూత్గా కలుపుకోవాలండి. చూసారా ఇలా ఉండాలి. ఇది ఇప్పుడు ఒక 10 నిమిషాలైనా అరగంట అయినా నానబెట్టి ఉంచుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ రెడీ చేసుకుందాం స్టఫింగ్ కోసం. 2 స్పూన్లు శనగపిండి అండి, దోరగా వేయించుకోవాలి మంచి కలర్ వచ్చిందాక. ఆనియన్ స్టఫింగ్లోకి ఇది ఎగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇంకోటండి, 4 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలండి బాగా సన్నంగా తరుక్కున్నాను, కోరేసుకున్నాను. శనగపిండి వేపుకున్నాం కదా, ఒక 2 స్పూన్లు వేసుకుందాం. దీనికి సరిపడా కారం, సరిపడా సాల్ట్, ధనియాలు జీలకర్ర పౌడర్ అండి. ఇది బాగా మిక్స్ చేసుకుందాం. సరే, ఇలా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇంకోటండి, రౌండ్గా బాల్లా చేసుకోవాలి. చూసారు ఎంత స్మూత్గా ఉందో, ఇలాగా ఉండాలి. మనం ఇప్పుడు చేసుకుందాం onion paratha. ఇంకోటండి, ఒకటి తీసుకుందాం, పిండిలో ముంచుకుందాం, చపాతీ చేద్దాం ఇప్పుడు. ఇంకోటి ఇలా చేసాం కదా, ఇందులో స్టఫ్కి ఆనియన్ కలిపి ఉంచుకున్నాం కదండి, వేసుకుందాం. ఇది రౌండ్గా ఇలా చుట్టుకుంటూ ఇంకోటండి ఇలా చేసుకోవాలి.
ఇలా నింపాదిగా చెయ్యాలండి. ఎక్కువ గట్టిగా మనం పామేసామంటే స్మూత్గా ఒత్తుకోవాలి, లేకపోతే స్టఫ్ బయటకు వచ్చేస్తుంది. చూసారా ఎంత స్మూత్గా పాముకోవాలి, స్టఫ్ బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా నీట్గా చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇంకోటండి, మళ్ళీ స్టఫ్ చేసుకుందాం. చూసారా, ఇలా చేసుకోవాలి. చూసారా, నెయ్యి వేసుకొని కాల్చుకుందాం. ఇంకోటి వేసుకుందామండి. చూసారా, అయిపోయింది ఇది చపాతి. చూసారా, ఇలా కాలిన తర్వాత ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. లేదు, నెయ్యి అయితే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. కాల్చుకోవాలండి. చూసారా, ఫ్రై అయిపోయింది. onion paratha రెడీ అయిపోయింది. పెరుగుతో కానీ టమాటా సాస్తో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో. ఇంకా ఇది మనం పెరుగులో ముంచుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది.